ఈరోజు భక్త ప్రహ్లాదుని కమలాక్షిని అర్పించు కరములు కరములు పద్యానికి భావం చెప్పబోతున్నాను. కమలాక్షునర్పించు కరములు కరములు, హరిని పూజించేటువంటి చేతులే చేతులు. ఆ చిన్మయిని పూజించకపోతే చేతికి సార్థకత లేదని భావం అన్నమాట. శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ, ఆ నారాయణ్ణి కీర్తించేటువంటి నాలికే నాలిక, లేకపోతే ఆ నాలుకకి చరితార్థత లేదని అర్థం అనమాట. సురరక్షకుంజూచు చూట్కులు చూట్కులు, సురులు అంటే దేవతలు, దేవతలను రక్షించేటువంటి ఆ శ్రీపతిని చూసేటువంటి చూపులే చూపులు అని అర్థం. శేషసాయికి మ్రొక్కెడి శిరము శిరము, పాలసముద్రంలో ఆదిశేషునిపై పై శయనించినటువంటి ఆ శేషసాయి పాదాలకి మొక్కే శిరస్సే శిరస్సు అని అర్థం అనమాట. విష్ణు నా కన్నించు వీనులు వీనులు, ఆ చక్రధారి కథలు వినే చెవులే చెవులు అని అర్థం అనమాట. మధువైరిందవలిన మనము మనము, ఆ మధుసూదన తలచేటువంటి మనస్సే మనస్సు అని అర్థం అనమాట. భగవంతుని పలగును పదములు పదములు, పరంధాముని చుట్టూ ప్రదక్షిణం చేసే పాదాలే పాదాలు. పురుషోత్తముని మీది బుద్ధి బుద్ధి, ఆ పద్మనాథుని భావించే బుద్ధే బుద్ధి, లేకపోతే అది సద్బుద్ధి కాదు. దేవదేవుని చింతించు దినము దినము, ఆ అంబుజాక్షుని గురించి ఆలోచించే దినమే దినము, లేకపోతే అది దుర్దినము. చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు, ఆ చక్రధారి గురించి విస్తపరిచే చదువే చదువు. కుంభనీదవున్ చెప్పడి గురుడు గురుడు, ఆ గోవిందని గురించి బోధించే గురువే గురువు. తండ్రి హరిజేరుమనియడి తండ్రి తండ్రి అంటే ఆ విష్ణువుని సేవించుమని చెప్పే తండ్రి తండ్రి. ధన్యవాదములు.